Hi, welcome to Hai Bujji Kathalu. ఈరోజు మన కథ పేరు చిన్న కల పెద్ద విజయం. మధురా నగరం దగ్గర ఉన్న చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. అతడు 10వ తరగతి చదువుతున్నాడు. ఉదయం పేపర్లు పంచుతూ, సాయంత్రం టీ షాపులో పనిచేస్తూ ఇంటికి సహాయం చేసేవాడు. అతని తండ్రి ఆటో డ్రైవర్, అమ్మ గృహిణి. డబ్బులు తక్కువ, కానీ కలలు మాత్రం పెద్దవి. రాముకి చిన్నప్పటి నుంచి టీచర్ కావాలనే కోరిక. తన బడిలో మ్యాథ్స్, సైన్స్ బాగా చేసేవాడు కాబట్టి క్లాస్లో వెనకబడిన పిల్లలకు వీకెండ్లో ఉచితంగా చదువు చెప్పేవాడు. నేను పెద్ద అయ్యాక పిల్లల్ని భయపెట్టే టీచర్ కాదు, ప్రోత్సహించే టీచర్ అవుతా అని ప్రతిరోజు అనుకునేవాడు. ఒకరోజు స్కూల్లో మీ భవిష్యత్తు లక్ష్యం అనే ఎస్ఐ కాంపిటీషన్ పెట్టారు. అందరూ డాక్టర్ అవుతా, ఇంజనీర్ అవుతా అని రాశారు. రాము మాత్రం గ్రామంలో ఉన్న ప్రతి పిల్లాడు మంచి చదువు చదవాలి, దానికి నేను టీచర్గా మారి మార్గం చూపాలి అని తన కలను రాశాడు. స్కూల్లో టాప్ ఎస్ఐలో రాము రాసింది వచ్చింది. కానీ కొంతమంది విద్యార్థులు టీచర్ అయ్యే వాళ్లకు చాలా తక్కువ జీతం ఉంటుంది, పెద్ద స్థాయికి తొందరగా చేరుకోలేరు అని వెటకారం చేశారు. ఆ మాటలు ఆ రోజు రాముకి చాలా బాధ కలిగించాయి. ఇంటికి వెళ్ళి అమ్మతో స్కూల్లో జరిగిన విషయం చెప్పాడు. నాకు చాలా బాధగా ఉంది. ఆ మాటలకు నేను టీచర్ అవుతా అంటే చిన్న డ్రీమ్ అంటున్నారు అని అన్నాడు. అమ్మ నవ్వుతూ చెప్పింది, కల ఎంత పెద్దది కాదు బాబు, ఆ కల వెనుక ఉన్న హృదయం ఎంత నిజాయితీగా పనిచేస్తుందో అనేదే ముఖ్యం. నీ మనసులోని కల ఎంత దృఢంగా ఉందో అంతే పట్టుదలగా చదువుకో. ఒక మంచి టీచర్ వేల మంది జీవితాలు మార్చగలడు అని చెప్పింది. ఆ మాట రాముకి మంత్రంలా పనిచేసింది. అప్పటి నుంచి చాలా సీరియస్గా చదవడం మొదలుపెట్టాడు. పేపర్ పంచే పని వదలలేకపోయినా టైం మేనేజ్మెంట్ నేర్చుకున్నాడు. ఉదయం 4 గంటలకు లేచి చదువు చదివేవాడు. 6 గంటల నుంచి 8 వరకు పేపర్ డెలివరీ చేసి తరువాత స్కూల్కి వెళ్ళేవాడు. మళ్ళీ సాయంత్రం టీ షాపు దగ్గర పనిచేసి రాత్రి మళ్ళీ రివిజన్ చేసుకునేవాడు. కొన్నిసార్లు అలసటతో కళ్ళు తెరవలేకపోయినా అమ్మ చెప్పిన మాట, తన క్లాస్ పిల్లల ముఖాలు గుర్తుకొస్తే మళ్ళీ ఉత్సాహం వచ్చేది. 10వ తరగతి ఫలితాలు వచ్చాయి. రాము జిల్లా స్థాయిలో ర్యాంక్ సాధించాడు. అయినా ఇంట్లో ఎప్పుడూ ఒక ప్రశ్న వెంటాడుతూ ఉండేది. ఇంటర్, డిగ్రీ, బీటెక్ చదివించడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అనేవారు.
అదే సమయానికి వారి స్కూల్లోని మ్యాథ్స్ టీచర్ ఒక మంచి వార్త తీసుకువచ్చారు. నగరంలో ఉన్న ఒక ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆర్థికంగా బలహీనమైన మెరిట్ స్టూడెంట్స్కి పూర్తి ఫీజు స్కాలర్షిప్ ఇస్తోంది. రాము, దానికి నువ్వు అప్లై చేయి అని టీచర్ చెప్పగా రాము అప్లై చేశాడు. ఇంటర్వ్యూ రోజు వచ్చేసింది. పెద్ద బిల్డింగ్, ఫార్ములా డ్రెస్లో వారి మధ్య సాధారణ డ్రెస్తో ఉన్న రాము కొంచెం ఇబ్బంది పడ్డాడు. లోపలికి వెళ్ళగానే వారిలో ఓ మెంబర్ అడిగారు, నువ్వు ఎందుకు టీచర్ అవ్వాలనుకుంటున్నావు? ఇంజనీర్, మెడిసిన్ ఎందుకు కాదు? రాము కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు, సార్, ఇంజనీర్స్, డాక్టర్స్ను తయారు చేసేవాళ్ళు కూడా ముందుగా ఓ టీచర్ చేతిలోనే చదువుతారు. నేను మంచి టీచర్ అవుతే మాలాంటి పేద పిల్లల్ని పెద్ద డాక్టర్లు, ఇంజనీర్లు చేయగలను. ఆ సమాధానం కమిటీని ఇంప్రెస్ చేసింది. అతడికి పూర్తి స్కాలర్షిప్ మంజూరు అయింది. బుక్స్, హాస్టల్ ఫీజు అన్నీ ఫ్రీగా ఇస్తాము అన్నారు. రాము ఇంటికి తిరిగి వచ్చిన రోజు తండ్రి కళ్ళల్లో ఆనంద బాష్పాలు, అమ్మ చేతిలో పాలు పాయసం. ఇంటర్లో కూడా రాము మంచి మార్కులు తెచ్చి డిగ్రీ, బీటెక్ పూర్తి చేశాడు. మధ్యలో ఆరోగ్య సమస్యలు, ఇంట్లో ఆర్థిక సంక్షోభం అన్నీ వస్తూనే వచ్చాయి. కానీ ఒక్కసారైనా నా కల చిన్నదని చెప్పిన వాళ్ళ మాటల్ని గుర్తు చేసుకొని రాము ఆగిపోలేదు. ప్రతి సమస్య తనను ఆపనివ్వకుండా, ఇది కూడా ఒక ఎగ్జామ్ లాంటిదే, నీట్గా రాస్తే పాస్ అవుతాని మనసును ఒప్పించుకున్నాడు. కొన్ని సంవత్సరాల తరువాత మధురా నగరంలో కొత్త ఓ ప్రభుత్వ హై స్కూల్ ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అక్కడకు మ్యాథ్స్, సైన్స్కు ఉన్న టీచర్ కావాలని డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది. రాము అప్లై చేశాడు. పరీక్ష రాశాడు. డెమో క్లాస్ ఇచ్చాడు. ఇంటర్వ్యూలో ఉన్న ఓ సీనియర్ అధికారి రాము చెప్పిన టీచింగ్ మెథడ్స్ చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు పిల్లల్ని భయపెట్టకుండా వాళ్ళ కలలు పెద్దవిగా ఉండేలా ప్రేరేపిస్తున్నావని నమ్ముతున్నాను అని అన్నారు. జాయినింగ్ ఆర్డర్ చేతిలో పట్టుకుని రోజున రాము నేరుగా తన పాత బడికి వెళ్ళాడు. అక్కడ ఇంకా పనిచేస్తున్న పాత మ్యాథ్స్ టీచర్ ముందు నిలబడి కృతజ్ఞతతో నమస్కరించాడు. నన్ను మీరు ఒక్క మాటతో ముందుకు నడిపించారు సార్ అని చెప్పగా సార్ నవ్వుతూ, నీ కష్టం, నీ నమ్మకం నిన్ను ఇక్కడికి తెచ్చింది అన్నారు. కొద్ది నెలల్లోనే రాము క్లాస్కి కొత్త జోష్ వచ్చింది.
బ్లాక్ బోర్డు మీద కేవలం సమ్స్ కాదు, జీవితానికి సంబంధించిన ఉదాహరణలు, చిన్న కథలు, సైన్స్ వెనుక ఉండే లాజిక్ మొత్తం పిల్లలకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పేవాడు. క్లాస్ చివర్లో ఎప్పుడూ ఒకే మాట, మీరు ఎంత పేదవారైనా మీ కలలకు ఎప్పుడూ ధర కట్టకండి. మీ మీద మీరు నమ్మకం కోల్పోకుండా ఉంటే ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఒకరోజు క్లాస్లో తెలివైన చిన్న అమ్మాయి, తన పేరు లావణ్య, క్లాస్ అయిపోయాక దగ్గరకు వచ్చి, సార్, నేను కూడా టీచర్ అవ్వాలనుకుంటున్నాను, కానీ మా ఇంట్లో అందరూ నర్స్ అవ్వమంటున్నారు. అది గర్ల్స్కి సేఫ్ అంటున్నారు అంటూ అయోమయంతో అడిగింది. రాము నెమ్మదిగా ఇలా అన్నాడు, మొదట నీ కల ఏంటో నువ్వే గౌరవించుకో. నువ్వు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే చాలాసేపు ఆలస్యమైనా సరే నీ దారి నీకే దొరుకుతుంది. నీ కష్టం చూసి ఏదో ఒకరోజు వాళ్లే గర్వపడతారు. ఆ మాట లావణ్యకు స్ఫూర్తిగా మారింది. కొన్ని సంవత్సరాల తరువాత ఆమె కూడా టీచర్ అయ్యేలా రాము తరగతి, ఆ మాటలు, ఆ మోటివేషన్ కారణమయ్యాయి. ఈ కథలోని నీతి: కల చిన్నది పెద్దది అని నిర్ణయించేది సమాజం కాదు, నీ నిజాయితీ, నీ కష్టం నిర్ణయిస్తుంది. పరిస్థితులు ఎంత కష్టమైనా నీ మీద నీవు నమ్మకం పెట్టుకుంటే ఒక్కరోజు మాత్రం నీ దారి నీకు తెరుచుకుంటుంది. ఒక మంచి టీచర్, ఒక మంచి మాట చాలామంది జీవిత దిశనే మార్చగలుగుతాయి.
Thank you for watching. Please like, share and subscribe.